రేణు రనా ర.
ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక kumbhmela. ఈ kumbhmelaకు తెల్లవారుజాము నుంచే భక్తులు పోటెత్తుతున్నారు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ వద్ద భక్త జనసంద్రాన్ని తలపిస్తుంది. భక్తులు లక్షలాదిగా తరలివస్తున్నారు. త్రివేణి సంగమంలో భక్తుల పుణ్యస్నానాలు కొనసాగుతున్నాయి. నదిమ తల్లికి హారతులిచ్చి మొక్కులు తీర్చుకుంటున్నారు. భారీగా తరలివస్తున్న భక్తులతో త్రివేణి సంగమంలో ఆధ్యాత్మిక శోభ కొనసాగుతుంది. భక్తుల భజనలు, హరహర మహాదేవ్ నామస్మరణలతో ప్రయాగ్రాజ్ మారుమోగుతుంది. మహాకుంభమేళాను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న యూపీ ప్రభుత్వం భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా భారీ ఏర్పాట్లు చేసింది. ఈసారి మహాకుంభమేళాకు నలభై కోట్ల మంది భక్తులు వస్తారని అంచనా వేస్తుంది. ప్రపంచంలోనే అతిపెద్ద మతపరమైన ఆధ్యాత్మిక పండుగ మహాకుంభ్ ఈసారి సంగం నగరం ప్రయాగ్రాజ్లో ఘనంగా నిర్వహిస్తున్నారు. లక్షలాది సంవత్సరాల క్రితం కుంభం నుండి జారిన అమృతాన్ని వెతుక్కుంటూ గంగా, యమున, అదృశ్య సరస్వతి ఒడ్డుకు భక్తులు గుంపులు గుంపులుగా పెద్ద ఎత్తున తరలివస్తారు. మకర సంక్రాంతి రోజున అంటే మంగళవారం నాడు మూడు పాయింట్ ఐదు కోట్ల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సంఖ్య నిజంగానే ఆశ్చర్యం కలిగిస్తుంది. ఎందుకంటే ప్రపంచంలోని రెండు వందల ముప్పై నాలుగు దేశాల్లో కేవలం నలభై ఐదు దేశాల్లో మాత్రమే మూడు పాయింట్ నాలుగు కోట్ల పైగా జనాభా ఉంది. అంటే నూట ఎనభై తొమ్మిది దేశాల జనాభా కంటే పెద్ద జనసమూహం ఒకేసారి సామూహిక స్నానానికి సంగం నగరానికి చేరుకుంది. ఇది దేవుని పట్ల ప్రజలకున్న నిజమైన విశ్వాసాన్ని తెలియజేస్తుంది. మకర సంక్రాంతి రోజున భక్తులు గంగలో స్నానమాచరించిన వెంటనే కుంభం నుండి అమృతం చిందినట్లు త్రివేణి సంగమం చుక్కలు చిమ్మడం ప్రారంభించాయి. వివిధ అఘోరాలకు చెందిన వివిధ అఘోరాలకు చెందిన సాధువులు మంగళవారం మహాకుంభంలో మొదటి అమృత స్నాన్ తీసుకున్నారు. ఈ సందర్భంగా త్రివేణి సంగమం వద్ద జనం భారీగా తరలివచ్చారు. మహాకుంభంలోని చాలా అఘోరాలకు బూడిద ధరించిన నాగసాధువులు నాయకత్వం వహించారు. వారు తమ క్రమశిక్షణ, సాంప్రదాయ ఆదాయాలపై పట్టుతో ప్రేక్షకులను మంత్రముగ్ధులు చేశారు. నైపుణ్యంతో ఈటలు, కత్తులు పట్టుకోవడం నుండి ఉద్వేగభరితంగా డ్రమ్ములు వాయించడం వరకు వారి ప్రదర్శనలు పురాతన సాంప్రదాయాల ఉత్సాహభరితమైన వేడుక అని అధికార ప్రకటన తెలిపింది. మహాకుంభ్లో పురుషనాగు సాధువులే కాకుండా పెద్ద సంఖ్యలో మహిళా నాగ సన్యాసులు కూడా అమృత స్నానం ఆచరించారు.
మహాకుంభం మొదటి ప్రధాన స్నానం సోమవారం పౌష్ పూర్ణిమ సందర్భంగా జరిగింది. అయితే అఘోరాలు హిందూ మఠాల సభ్యుల మకర సంక్రాంతి రోజున వారి మొదటి స్నానం చేశారు. శ్రీ పంచాయతీ అఘోర మహానిర్వాణి శ్రీ శంభు పంచాయతీ అటల్ అఘోర మొదట అమృత్ స్నానం తీసుకున్నారు. మహాకుంభంలో వేలాది మంది అఘోరాలు పాల్గొంటున్నారు. అమృత స్నాన్ సందర్భంగా హెలికాప్టర్ నుండి భక్తులపై గులాబీ రేకుల వర్షం కురిపించారు. ప్రయాగ్రాజ్లో ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పూర్ణ కుంభం నిర్వహిస్తారు. అయితే పన్నెండు పూర్ణ కుంభాల తర్వాత నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి మహాకుంభం జరుగుతుందని మహానిర్వాణి అఖారాకు చెందిన మహామండలేశ్వరి చేతన్గిరి మహారాజ్ అన్నారు. ఈ పవిత్ర కార్యక్రమంలో పాల్గొనడం భక్తులకు అరుదైన వరం. అరవై ఎనిమిది మంది మహామండలేశ్వరులు, మహానిర్వాణి అఘోరాలకు చెందిన వేలాది మంది సాధువులు అమృత స్నానంలో పాల్గొన్నారు. ముప్పై ఐదు మంది మండలేశ్వరులు, నీరంజని అఘోరాలకు చెందిన వేలాది మంది నాగసాధువులు అమృత స్నానంలో పాల్గొన్నారు. ఇది కాకుండా జూనా అఘోరా, అవాహాన్ అఘోరా, పంచాగ్ని అఘోరాకు చెందిన వేలాది మంది సాధువులు కూడా అమృత్లో స్నానం చేశారు. ఆచార్య మహామండలేశ్వరి స్వామి అవధేశానందగిరి నేతృత్వంలోని కిన్నెర అఘోరా సభ్యులు కూడా జూనా అఘోరాలతో పాటు పవిత్ర స్నానమాచరించారు. పెద్ద రథంలో ఘాట్ వద్దకు చేరుకున్న నాగసాధువుల బృందం అనుసరించింది. నాగసాధువులు ఈటెలు, త్రిశూలాలను ధరించి వారి శరీరాలపై బూడిద పూసుకొని కొన్ని గుర్రాలతో ఊరేగింపుగా రాజస్నానానికి బయలుదేరారు. జుట్టులో పువ్వులు, మెడలో దండ, చేతిలో త్రిశూలం మహాకుంభకానికి ఆధ్యాత్మిక వైభవాన్ని జోడించింది. అయితే ఇది ఇలా ఉంటే ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుకై mahakumbh mela రెండు వేల ఇరవై ఐదు ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో ఘనంగా జరుగుతుంది. ఈ వేడుకకు దేశ విదేశాల నలుమూలల నుండి లక్షలాది మంది భక్తులు తరలివస్తున్నారు. ఈ కుంభమేళాలో రష్యా నుంచి వచ్చిన ఏడు అడుగుల పొడవున్న సాధువు ఆత్మ ప్రేమగిరి మహారాజ్ అందరి దృష్టిని ఆకర్షించారు. తన బలమైన శరీరంతో, సాదాసీదా కషాయ వస్త్రాలతో, రుద్రాక్ష మాలతో ఈ మస్కులర్ బాబా భక్తుల మనసును కట్టిపడేస్తున్నారు. ఏడు అడుగులు ఉన్న రష్యాకు చెందిన ఈ సాధువు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. భారీ శరీరం, సాదాసీదా కాషాయ వస్త్రాలు, రుద్రాక్షమాల, పెద్ద జోలాతో ఉన్న అతని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో ప్రస్తుతం తెగ వైరల్ అవుతున్నాయి.